Hello everyone, welcome back to Kiyanshadhyuth channel. మీలో ఎంతమందికి పొట్లకాయ కర్రీ అంటే ఇష్టం? నాకైతే అస్సలు ఇష్టం ఉండదు. అయితే మా అత్తయ్య ఇవాళ పొట్లకాయ పెరుగు పచ్చడి చేస్తుంది. ఎలా చేస్తుందో చూసేద్దాం. ఇట్లా ఫస్ట్ ఆయిల్లో ఒక పచ్చిమిర్చి వేయించి పక్కన పెట్టుకొని ఇంకా పొట్లకాయ ముక్కలను కూడా ఇలా వేయించింది. ఇంకా పచ్చిమిర్చి అండ్ పొట్లకాయ అలా వేయించి పక్కన పెట్టుకున్న తర్వాత ఇంకా రోట్లో నూరితే ఇంకా టేస్టే వేరుంటుంది కదా. ఫస్ట్ ఇలా పచ్చిమిర్చి కొంచెం కచ్చా పచ్చాగా ఇలా నూరింది. తర్వాత అందులో కొంచెం జీలకర్ర, వెల్లుల్లి, ఉప్పు వేసుకొని మొత్తం కలిసే వరకు నూరింది. ఇంకా మనం ముందే వేయించుకొని పెట్టుకున్నాం కదా పొట్లకాయ ముక్కల్ని, అవి కూడా అందుట్లో వేసి కచ్చా పచ్చాగా ఆ పొట్లకాయ ముక్కల్ని కూడా నూరింది. ఏ పచ్చడైనా కూడా రోట్లో నూరితే అసలు టేస్ట్ ఏంటో మామూలుగా ఉండదు. అదే మిక్సీలో అనుకోండి ఎందుకో టేస్ట్ అస్సలు మంచిగా అనిపించదు. మనకు ఓపిక ఉండాలే కానీ మంచిగా ఏ పచ్చడైనా కూడా ఇలా రోట్లో నూరితే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా గిన్నెలోకి మొత్తం తీసుకున్న తర్వాత ఇంకా అందుట్లో కొంచెం పెరుగు వేసుకోవాలి. అందుట్లో సరిపోయే వరకు ఇంకా పెరుగు వేసుకోవాలి. ఇంకా నెక్స్ట్ ఇలా కళాయి పెట్టుకొని ఇంకా మనం నూనె వేసి తాలింపు దినుసులు వేసి అందుట్లో పసుపు వేసుకొని ఇంకా మనం ముందే పెట్టుకున్నాం కదా పొట్లకాయ పచ్చడిని, ఇంకా పెరుగు ఇంకా అందుట్లోకి తాలింపు వేయాలి. మొత్తం కలుపుకోవాలి. అన్నంలో కలుపుకుంటే మామూలుగా లేదు. మీరు కూడా ట్రై చేయండి. Bye bye.